జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషేణ యదన్నేనాతిరోహతి ఏతావాసనానసనే అభి తస్మాద్ విరాడ జాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిచ్యత పశ్చాద్భౌమదో పురః యత్పురుషేణ హవిషా దేవాయ యజ్ఞం మదన్వదా.
గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు డాక్టర్ మల్లురవి గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ గౌరవనీయులు పెద్దలు శ్రీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా డి గౌరవ ఎంపీ గారు డాక్టర్ మల్లురవి గారి కోట కింద సీఎం రిలీఫ్ ఫండ్ గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి ఎవరికైతే ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో చికిత్స చేయించుకున్న తర్వాత వాళ్ళు బిల్స్ సబ్మిట్ చేస్తే వాళ్ళకు ఉపశమనం కింద ఎనభై ఐదు మందికి అచ్చంపేట నియోజకవర్గంలో డాక్టర్ మల్లురవి గారు ఎంపీ గారి కోట కింద శాంక్షన్ వచ్చింది. ఒక రోజు పెడతాం, మళ్ళీ అది ఎమ్మెల్యే కోట ఎంపీ కోట రెండు కలిపి పెడతాం. Thank you. Okay, thank you. ఆ రోజు ఆరు వెంకటయ్య గారు, వారితో పాటుగా పద్నాలుగు మంది, పదహారు మంది ఎక్సెప్షన్ కలుపుకుంటే పదహారు మంది ఇప్పుడే ప్రమాణ స్వీకారోత్సవం జరుపుకొని మరి ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, నాయకులకు, పెద్దలు, అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులకు, విలేకరులకు, పోలీస్ సిబ్బందికి, మార్కెట్ సిబ్బందికి, అగ్రికల్చర్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ మరి రైతులకు, అదేవిధంగా ట్రేడర్స్కు, ప్రభుత్వానికి మధ్యన వారధిగా పనిచేసేటువంటి పోస్ట్ ఇది. రకరకాల ఇబ్బందులు ఉంటే వాటన్నిటిని ఎదుర్కొని శ్రీమతి లలిత నా చిత్తం లాంటిది. అదేవిధంగా మా అంతటి మళ్ళీ తమ్ముళ్ళలాగా వాళ్ళకి తప్పకుండా నా సహాయ సహకారాలు ఉంటాయి. అమ్మ మీరు ఎక్కడ పిలిచినా ఏ సహకారం అడిగినా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను కూడా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా నిన్న మొన్ననే మా ముదిరాజ్ సోదరులు చెప్పారు, సార్ మేము చెప్పుకోనిక మాకు ఒక్క పోస్టునే ఇప్పుడు గతంలో మండల వరకు ఇచ్చింది కానీ కాన్స్టిట్యూన్సీ స్థాయిలో మాకు పోస్ట్ ఇవ్వలేదు సార్ అంటే అవన్నీ వెతికి నాకు చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్నటువంటి మా ఆర్ఎంపీ డాక్టర్ వెంకట్ గారికి అన్ని కులాలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి, అందరు యువకులు కూడా పెద్దపీట వేయడం జరిగింది. కాబట్టి ఇవాళ చాలా మంది కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళు యువకులకి పదవులు ఇచ్చాం. ఇదే కాకుండా ఇంకా మూడు మూడు కమిటీలు రావాల్సి వస్తుంది. ఇక Umamaheshwara temple committee, Lakshmi Narasimhaswamy Mamillapalli temple committee, అదేవిధంగా సీతారామచంద్ర స్వామి సీతారామ టెంపుల్ కమిటీ, వీటన్ని కూడా త్వరలో వేయబోతా ఉన్నాం. దయచేసి మీరు అన్యత భావించకుండా కష్టపడి పనిచేయండి, మీకు పార్టీ గుర్తిస్తుంది. కాబట్టి అదేవిధంగా మా నాగయ్య గారు చంద్రశేఖర అధ్యక్షులు, వారు వచ్చిందో కూడా మాకు తెలియదు, ఆయన కూడా పదవి వచ్చిందో కూడా ఆయన తెలియదు. మేమే రాత్రికి పదవి ఇస్తున్నాం అంటే సార్ నాకు ఇస్తున్నట్టు, అవునయ్యా నలభై ఏళ్ళ నుంచి పనిచేసినావు, నిస్వార్థంగా పనిచేసినావు, నీకు ఇస్తున్నామని చెప్పా. ఎందుకు చెప్తున్నా ఈ మాటలు అంటే అదేవిధంగా మా చీమల సైదులు కూడా ఎక్కడిచ్చినా నీకు ఉమామహేశ్వరం ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జడ్పీటీసీ కానీ, సింగిల్ విండో చైర్మన్ కానీ ఏ పోస్ట్ అయినా మీకే వస్తాయి. మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది, మా అందరిది, కూర్చున్న వాళ్ళందరిది. నేను ప్రకృతి గురించి చెప్తా ఉన్నాను, కష్టపడి పనిచేయండి, తప్పకుండా మీ పదవులు మీ ఇంటికి వస్తాయి, మీరు అడగాల్సిన పని ఉండదు. ఈ ఎన్నికల్లో అందరినీ నూటికి నూరు శాతం మీ అందరూ ఎవరైతే పోటీ చేస్తా ఉన్నారో సర్పంచులుగా కానీ, M P T C, M P P, Z P T C, single window chairman ఎవరైనా వందకు వంద శాతం అచ్చంపేటలో అన్ని గెలవాలి, అచ్చంపేట కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు వారి ఆశీర్వాదంతో, వారి ఆశీస్సులతో మనమందరం కూడా రాబోయే ఎన్నికలు గెలవాలి. మనందరికీ మన పక్కనే ఉన్నటువంటి కొల్లాపూర్ వాసి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర మంత్రి వారు జూపల్లి కృష్ణారావు గారి వారి తోడు తీసుకుందాం. అదే కాకుండా పెద్దలు మామిళ్ళపల్లి విష్ణువర్ధన్ రెడ్డి గారు, వారితో పాటుగా విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రమాణ స్వీకారం చేసినటువంటి agriculture market committee chairperson Shrimati Rajitha గారు, అదేవిధంగా vice chairman agriculture market committee chairman అనేది ఈ నియోజకవర్గంలో రెండో పోస్టు, ఎమ్మెల్యే ఫస్ట్ పోస్ట్ అయితే రెండో post agriculture market committee chairman. మరి ఆ చైర్పర్సన్ పదవి ఇవాళ శ్రీమతి రజిత గారికి అందరితో ఆలోచన చేసి మరి అన్ని రకాలుగా బాగుంటుంది. మరి ఆమె అయితే కూడా చదువుకున్నది కాబట్టి గతంలోనే నేను ఒక మాట చెప్పాను మన వాళ్ళకందరికీ కూడా, పెద్దపీట వేయడం జరుగుతుంది, దండోర నాయకులకు పెద్దపీట వేయడం జరుగుతుందని ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం.
శ్రీమతి రజిత గారికి, వారి భర్త అయినటువంటి అంతటి మల్లేష్ గారికి, వారితో పాటుగా మా
ఇలా ప్రమాణ స్వీకారం అయిపోయింది. రేపే కరీంనగర్ జిల్లా పోయి ముల్కనూరు సొసైటీ చూసిరండి, ముల్కనూరు అగ్రికల్చర్ సొసైటీ చూసిరండి. నలభై సంవత్సరాల కింద ఏర్పాటైన ముల్కనూరు సొసైటీ యావత్ భారతదేశంలోనే అతి గొప్పగా ఆ యొక్క సొసైటీ నడుపుతూ ఉంది. వ్యవసాయ సమస్యలతో పాటుగా, పెట్టుబడులతో పాటుగా పండించిన పంట కూడా మార్కెట్లో అమ్మడమే కాకుండా ఆ పండించిన పంటను వివిధ రకాల ఉత్పత్తులు తయారు చేసి ఆ సొసైటీ ఆదాయాన్ని పెంచి ఆ రైతు కుటుంబాల్లో ఆ రైతు బిడ్డకి పెళ్ళైతే సొసైటీ నుంచి అప్పిస్తారు. ఆ రైతు కుటుంబంలో పిల్లలు చదువుకునేటువంటి వాళ్ళకు అవసరం ఉంటే ఫీజులు చెల్లిస్తారు. అట్లాగే ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన కుటుంబానికి ఖర్చులు కూడా భరిస్తారు. అంటే ఇది అనేది కాకుండా చాలా గొప్పగా ఉంది కాబట్టి మరి ఈనాడు ఈ యొక్క మార్కెట్ కమిటీ ఏర్పాటు చేసినటువంటి మీ గౌరవ శాసనసభ్యులకు మంచి పేరు రావాలన్నా, మీకు గొప్ప పేరు రావాలన్నా ఆ స్థాయిలో పనిచేసి ఆ గొప్ప పేరు తీసుకొచ్చి ఎట్లయితే అచ్చంపేటలో అత్యధికంగా అంత గొప్పగా వెలుగొందాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, రెండవది మరి ఈ ఎన్నికల్లో ఎందుకు ప్రజలు గెలిపించిండ్రు గొప్ప ఎత్తున అంటే గత పది సంవత్సరాల పరిపాలన నిరంకుశ పరిపాలన, అవినీతి పరిపాలన, అధర్మమైన పరిపాలన చేసిన కారణంగా ఈ ప్రభుత్వం పోవాలి, కొత్త ప్రభుత్వం రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఇందిరమ్మ పరిపాలన రావాలి అని ప్రజలందరూ కూడా పెద్ద మనసుతోటి పెద్దగా ఓట్లు గెలిపించడం జరిగింది. అట్లనే మీరందరూ ఓట్లేస్తేనే వంశీకృష్ణ గారైనా, జూపల్లి అయినా, డాక్టర్ రాజేష్ అయినా, మల్లు గారైనా మీ అందరూ ఓట్లేస్తే మాకు పదవులు వచ్చినాయి. ఇప్పుడు మా బాధ్యత మీకందరికీ పదవులు వచ్చినట్టు చూడాలి కాబట్టి ఆ బాధ్యత మా పైన ఉంది. ఈ మార్కెట్ కమిటీతో పాటుగా నామినేటెడ్ పదవులతో పాటుగా పార్టీ పదవులతో పాటుగా రేపు సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జెడ్పీటీసీ అయినా అన్ని పదవులు కూడా వంద శాతం ప్రజల ఆశీర్వాదంతో గెలుపొంది ఒక ప్రణాళిక కాంగ్రెస్ పార్టీ పునాదులు బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత మరి ఇవన్నీ ఒక్క ఒక్క సీటు కూడా, అది సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఎంపీపీ కూడా ఒక్క సీటు కూడా ఇతర పార్టీ పోకుండా అన్ని కూడా మనం గెలుపొందాల్సిన అవసరం ఉంది. ఈనాడు సోషల్ మీడియా వచ్చింది, వాట్సాప్ వచ్చినాయి, ఏ కొన్ని పార్టీలకు కడపత్రాలు ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టుగా రాస్తూ ఉంటారు. అది చూసే వాళ్ళు చదివే వాళ్ళకు ఏది నిజమో ఏది అబద్ధమో తెలియ పరిస్థితి ఉంది. అందుకే మరి ప్రజల్లోకి వాస్తవాన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఏమైనా చేస్తున్నాయి. ఏది మన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడితే మన్మోహన్ సింగ్ గారిని పది సంవత్సరాలు ప్రధానమంత్రి చేయడం జరిగింది. పదవులు ఉంటే కూడా చేయదు కాదు కదా, అది కూడా ప్రధానమంత్రి పదవి వచ్చింది. మరి అటువంటి కుటుంబాన్ని ఇలా కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా ఈటల మాట్లాడుతూ ఉన్నారంటే
పది సంవత్సరాలు కేవలం చేయడం కూడా ఆ రైతు ఆ యొక్క రైతు రుణమాఫీ వచ్చి ఏదో కొంతమంది మదన అవన్నీ తిప్పికొడితే కూడా
అంటే ప్రజల అమాయకం ఉంటా ఉన్నారు. అందుకే ఇదే కాదు, జై కాంగ్రెస్. అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా
ఇలాంటి
ఈ నాలుగు రేపు రావచ్చు, ఏది ఏమున్నా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటా.
ఈనాడు ఈ ప్రభుత్వం కోదండరావు నాయకత్వాన, ఖర్గే నాయకత్వాన, రాహుల్ గాంధీ గారి రాహుల్ నాయకత్వాన ఈనాడు పంతొమ్మిది వేల కోట్ల రుణమాఫీ రెండు లక్షల వాళ్ళందరికీ కూడా మాఫీ చేయడం జరిగింది.
మీకు తప్పకుండా ఏ ఇష్యూ వచ్చినా నా దగ్గరికి రండి, తప్పకుండా పనిచేసే ఆ ధైర్యం స్థైర్యం ఉంది. అందుకోసం మీ అందరూ కూడా మీ అందరికీ మనం చేసుకుంటూ ఈ విషయాలు పక్కకు పెడితే సెలక్షన్ మార్కెట్ అగ్రికల్చర్ కూర్చొని ఇక్కడ ఎవరైతే బాగుంటది, ఎవరు బాగా పనిచేస్తా ఉన్నారు, ఎవరు సిన్సియర్గా పనిచేస్తా ఉన్నారు, ఎవరు ఎంత కాలం నుంచి పనిచేస్తా ఉన్నారు అనేది ఇవన్నీ సూచన ఇచ్చాం.
శాస్త్రీయ సాంకేతిక కారణాల వల్ల కొన్ని డబ్బులు పోగా ఆధార డబ్బు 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 వల్ల ముఖ్యంగా అరవై అందించే పనిచేస్తాం. రెండు లక్షలంగా అమ్మాయిగా రెండు లక్షల రూపాయలు అందరికీ కూడా రుణమాఫీ రుణమాఫీ చేసే కార్యక్రమం జరుగుతుంది.
ఈ పోస్టులన్నీ కూడా కార్యకర్తలకు పనిచేసినటువంటి నాయకులకు ఇచ్చే పోస్టులు కాబట్టి మొన్నటికి మొన్న ఎక్కడ మన పచ్చిగుంట ఆంజనేయ స్వామి టెంపుల్ చైర్మన్ శేషాద్రి రాముడు నాయక్ గారు ఉన్నారా?
అంతేకాకుండా ఈ రోజున రైతు సందర్భాల్లో ఒకప్పుడు పంట నష్టం అంటే కరువు వచ్చినా వరదలు వచ్చినా
ఒకసారి చూడండి రాముడు నాయక్ గారు. వారు కూడా ఆ టెంపుల్ కు ఎనభై ఏళ్ళు సేవ చేశారు.
పంట నష్టం జరిగితే పంట నష్టం ఇచ్చి పంట ఉంది.
వారి తండ్రి మానసింగ్ గారు అక్కడ ముప్పై సంవత్సరాలు గుడికి సేవ చేశారు.
దానికి పది సంవత్సరాలు కేసీఆర్ వచ్చేసింది. ఈనాడు ప్రభుత్వం రైతులకు రుణమాఫీతో పాటుగా పంట నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే డబ్బు చెల్లించి ఆ రైతులకు పంట నష్టం ఏర్పాటు చేస్తాం.
ఆ గుడి వేరే వాళ్ళ కబ్జాలో ఉన్నప్పుడు వాళ్ళ తనయుడు ఎవరు చందు నాయకుడు, మేమందరం కూడా హైకోర్టులో కేసు వేసి దాన్ని మనం బ్యాక్ తీసుకొచ్చినందుకు వారికి ఆ రోజు చెప్పాను, ఆంజనేయ స్వామి ఉంటే మనం కేసు గెలుస్తాం, ఆంజనేయ స్వామి లేకపోతే కేసు గెలవని చెప్పాం.
రేపు కాకుండా సంఘాలకు అదనంగా ఐదు వందల రూపాయలు ఇన్సూరెన్స్ చేపట్టారు.
ఆంజనేయ స్వామి ఉన్నాడు, కేసు గెలిచాము.
అంటే ఎకరానికి ఎకరంతా రైతుకు పదివేల రూపాయలు ఇంకా ఆదాయం వచ్చే ఏర్పాటు చేస్తున్నారు.
దానికి అనుగుణంగానే వారికి ఏది చైర్మన్ ఇచ్చాము. అదేవిధంగా ఉమామహేశ్వర కమిటీ చైర్మన్ రేపు మాపు వస్తుంది, అది మాధవరెడ్డి గారు.
అన్ని రకాల సబ్సిడీ చేపట్టారు.
శ్రీనివాస మున్సిపల్ చైర్మన్ గారు, ఎక్స్ ఎంపీటీసీ శ్రీమతి అనురాధ వంశీకృష్ణ గారు,
ఇట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. ఇన్ని చేస్తా ఉన్నా కూడా ఏ ఒక్కరన్నా ప్రభుత్వాన్ని అప్రస్తుత పార్టీని బాధ మాట్లాడుతారు.
రాముడు నాయక్ గారు, మద్దిమడుగు చైర్మన్,
కాబట్టి వీటన్నింటినీ కూడా మనం రైతాంగం తీసుకుని ప్రజలు చైతన్యం చేసే
అట్లాగే మాధవరెడ్డి గారు, ఉమామహేశ్వర చైర్మన్, డిసిసిబి చైర్మన్ ఆరోగ్యం పట్ల
ముఖ్యంగా విద్య పట్ల, మీటింగ్లో విష్ణువర్ధన్ రెడ్డి గారు,
శ్రద్ధ వహించే కార్యక్రమం చేయాలి.
స్వరం సింగ్ జూప గారు, ఇతర డైరెక్టర్లందరికీ,
తెలంగాణ శాఖ ఎక్సైజే కాకుండా
కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రస్తుత ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ, అట్లాగే పార్టీ నాయకులకు, అధ్యక్షులకు, S C, S T, B C, minority, Congress party నాయకులందరికీ,
ఆఫ్ చేయాలి. అంటే జీరో ఉండాలి. ఈ టూరిజం శాఖ ద్వారా గౌరవ శాసనసభ్యులు
ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులకు, సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంగా ప్రత్యేక తెలియజేస్తున్నాను.
నా పైన ఖచ్చితంగా జిల్లాలోని మొట్టమొదటి టూరిజం శాఖలో అగ్రస్థానంలో అచ్చంపేట ఉంటుంది.
నూతనంగా ఎన్నికైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నిన్న జరిగిన ప్రస్తుత ఎన్నికల్లో యావత్ రాష్ట్ర ప్రజానీకం, మరీ ముఖ్యంగా అచ్చంపేటలో పెద్ద ఎత్తున మెజార్టీ గెలిపించింది.
ధన్యవాదాలు. ఖచ్చితంగా చేస్తాను. మధ్యపడి కావచ్చు, ఆగమరోజులన్నిటి కూడా
నిరంకుశత్వం పోయి రౌడీజం పరిపాలన పోయి ఒక స్వచ్ఛమైనటువంటి పారదర్శకమైనటువంటి పరిపాలన రావాలి, నిజాయితీ పరిపాలన రావాలని చెప్పని ప్రజలు పెద్ద ఎత్తున మెజార్టీ గెలిపడం జరిగింది. ముఖ్యంగా రైతు సోదరులందరూ కూడా ఎంతో ఆశలతో ఉన్నారు. మరి ఈనాడు నూతనంగా ఎంపికైనటువంటి మార్కెట్ కమిటీ
మార్కెట్ యార్డును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది, అదేవిధంగా రైతులకు ఒక మంచి రెస్ట్ హౌస్, ఆ గెస్ట్ హౌస్ కట్టించి, లైటింగ్ పెట్టి, అన్ని కూడా సీసీ పేవ్మెంట్ చేసి ఒక అధునాతన మార్కెట్ గా రూపుదిద్దాలని సంకల్పం ఉంది. తప్పకుండా గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి సహాయ సహకారాలతో.